ఈ వారం మీకు గ్రహబలం కొంచెం తక్కువగా ఉంది. నిర్ణయాల్లో తగిన జాగ్రత్త అవసరం. వ్యాపారులకు అనుకోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. ధనలాభాలు పెద్దగా కనిపించవు. ఒత్తిడి అధికమవుతుంది. గురువారం తరువాత అనుకూలత పెరుగుతుంది. అయితే ఈ రాశి ఉద్యోగులు మాత్రం పనిపై శ్రద్ధ పెడితే శుభ ఫలితాలు అందుకుంటారు. సహోద్యోగులతో సఖ్యతగా వ్యవహరించండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. డ్రైవింగుల్లో జాగ్రత్తగా ఉండండి. శివాలయ దర్శనం మీకు శుభకరం. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. అన్ని వర్గాల వారికి పని ఒత్తిడి అధికమవుతుంది. వ్యాపారాలు శ్రమతో కూడిన ధనలాభాలు అందుకుంటారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మాట సహాయం కోరితే చేయండి, కానీ హామీ సంతకాల జోలికి వెళ్లవద్దు. ఉద్యోగులు పనికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. మంగళవారం హనుమంతుడి దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. ఈ వారం గ్రహబలం డెబ్బై శాతం అనుకూలం. వ్యాపారులకు ఉత్సాహకరంగా సాగుతుంది. ఒక ఒప్పందం కలిసి వస్తుంది. పెద్ద మొత్తంలో ధనం కలిసి వస్తుంది. ఖర్చులు అదుపు తప్పుతాయి. వాహనయోగముంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో వాతావరణం ప్రోత్సాహకరంగా ఉన్నప్పటికీ పని ఒత్తిడి విసిగిస్తుంది. సహోద్యోగుల సహకారంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవారికి టార్గెట్లు పెరుగుతాయి. హనుమంతుడికి ఆకుపూజ, నిత్యం వెంకటేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరం. కర్కాటకం ఈ వారం మీకు గ్రహబలం పెద్దగా అనుకూలంగా లేదు. అన్ని వర్గాల వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు పెద్దగా లాభసాటిగా లేనప్పటికీ ధనం మాత్రం ఏదో ఒక విధంగా సర్దుబాటు అవుతుంది. మాటల్లో అదుపు అవసరం. పెద్దల ఆరోగ్యం ఆందోళన పెడుతుంది. విందు వినోదాలకు ఖర్చు పెడతారు. ఉద్యోగులకు పనిపై శ్రద్ధ అవసరం. ఆఫీసు రాజకీయాల్లో తల దూర్చవద్దు. శివారాధన మీకు శుభకరం. బుధవారం గణపతికి గరిక పూజ విఘ్నాలు తొలగిస్తుంది. సింహం ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వ్యాపారాలు ఊహించని ధనలాభాలు కళ్లజూస్తారు. ఆస్తులు కొనుగోలు చేసే అవకాశముంది. ఇక ప్రైవేట్ ఉద్యోగులకు నూతన అవకాశాలు కలుగుతాయి. కెరీర్లో ముందడుగు వేస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వస్త్ర వాహన సౌఖ్యాన్ని అనుభవిస్తారు. మానసిక ఒత్తిడిని జయించడానికి నవగ్రహ ప్రదక్షిణాలు, శివారాధన మీకు మంచి పరిహారం. ఈ వారం మీకు గ్రహబలం అనుకూలం. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. వ్యాపారాలు ముందు చూపుతో తీసుకున్న నిర్ణయాలు కలిసివస్తాయి. పెద్ద మొత్తాల్లో లాభాలను అందిస్తాయి. సరిగా పెట్టుబడులు పెట్టండి. వ్యాపార భాగస్వాములపై ఒక కన్ను వేసి ఉంచండి. ఉద్యోగులకు పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. హోదాతో కూడిన బాధ్యతలు వరిస్తాయి. నిరుద్యోగులకు అనుకూలం. విదేశీ వీసా ప్రయత్నాలు ఫలిస్తాయి. హనుమంతుడి ఆరాధన, శివుడికి అభిషేకాలు శుభాలను కలుగజేస్తాయి.
ఈ వారం మీకు అదృష్టయోగముంది. అన్ని వర్గాల వారికి విపరీతంగా కలిసివస్తుంది. వ్యాపారులకు ఆర్థిక పరంగా పెద్ద మొత్తాల్లో లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులు ప్రశాంతమైన వాతావరణంలో పనిచేసుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోదరులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఈ వారం ఒక ఆస్తి వివాదం పరిష్కారమవుతుంది. బ్యాంకు పనులు పూర్తవుతాయి. అమ్మవారి నిత్యారాధన మీకు శుభకరం. ఈ వారం మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. అయితే వ్యాపారులకు మాత్రం ఈ వారం మంచి లాభాలు కలుగుతాయి. ఏదైనా కొత్త పెట్టుబడులకు ప్రయత్నిస్తున్నట్లయితే మీకు విజయం కలుగుతుంది. నిర్ణయాల్లో పెద్దల సలహాలు కలిసి వస్తాయి. స్పెక్యులేషన్లు కలిసిరావు. డబ్బు పెట్టుబడుల విషయంలో తప్పుదారి పట్టించే మిత్రులతో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగులు పనిలో శ్రద్ధ పెట్టండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణ, మంగళవారం ఆకుపూజలు అనుకూలతలు కలుగజేస్తాయి. ధనస్సు ఈ వారం మీకు అనుకూలం. వ్యాపారులకు శ్రమతో కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి. సిమెంట్, ఐరన్, హార్డ్వేర్ వ్యాపారులకు అద్భుతమైన ధన లాభాలు కనిపిస్తాయి. కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. నూతన ఒప్పందాలు కలిసివస్తాయి. ఉద్యోగులు అనవసర విషయాల్లో తల దూరచకుండా పనియే దైవంగా భావించండి. రిస్కీ పెట్టుబడులు నష్టాలను తీసుకొస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. శివారాధన మీకు శుభకరం. ఈ వారం మీకు అదృష్టయోగముంది. వ్యాపారులు ఊహించని ఆర్థిక లాభాలను అందుకుంటారు. పెట్టుబడులు కలిసివస్తాయి. పట్టిందల్లా బంగారమనే విధంగా వారం మొత్తం గడుస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే మీ మాటే చెల్లాలనే పట్టుదల మీకు చిక్కలు తెచ్చిపెడుతుంది. ఉద్యోగులకు పెద్దగా మార్పులేమీ ఉండవు. వారం మొత్తం ప్రశాంతంగా గడుస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అమ్మవారి నిత్యారాధన మీకు శుభకరం. ఈ వారం మొత్తం మీకు పని ఒత్తిడి అధికమవుతుంది. వృత్తి వ్యాపారాలు ఆర్థికంగా అనుకూలిస్తాయి. ఖర్చులు అదుపు తప్పుతాయి. సివిల్ కాంట్రాక్టర్లకు బిల్లులు పూర్తవుతాయి. ఉద్యోగులు మరింత శ్రద్ధగా పనిచేయటం ఉత్తమం. తల్లిదండ్రుల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. పెట్టుబడులకు అనుకూలమైన వారం. రుణాలు తీరుస్తారు. మీ సన్నిహితుల్లో వచ్చిన మార్పు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిత్యం హనుమంతుడి ఆరాధన మీకు శుభకరం. ఈ వారం మీకు పాక్షిక అనుకూలత ఉంది. ఆర్థిక విషయాల్లో తీసుకునే నిర్ణయాల్లో ఎవ్వరి సలహాలు పాటించవద్దు. దైవబలం వల్ల మీ నిర్ణయాలు మీకు లాభిస్తాయి. మానసికంగా అస్థిరంగా అనిపించే వారం. అయినప్పటికీ వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. అనవసరమైన చర్చల్లో కాలాన్ని వృధా చేయవద్దు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఉద్యోగులు మౌనంగా పనిచేసి ఆశ్చర్యపరిచే శుభ ఫలితాలు అందుకుంటారు. శివారాధన మీకు శుభకరం.